వెంటనే పునర్నిర్మించాలి చిరంజీవి గారి బస్ స్టాండ్ని వెంటనే పునర్నిర్మించాలి. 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 చిరంజీవి గారి బస్ స్టాండ్ని వెంటనే.
తమ అభిమాన హీరోలంటే కొంతమంది వారి సినిమాలు రిలీజ్ అప్పుడు పాలాభిషేకాలు చేస్తుంటారు, లేదా ఒక ఫ్లెక్సీలు కట్టి తమ అభిమానాన్ని చాటుకుంటారు. అయితే ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం చండ్రగూడెం గ్రామంలో మటుకి గత 30 సంవత్సరాల క్రితం ప్రయాణికుల సౌకర్యార్థం ఒక బస్ షెల్టర్ని అయితే ఏర్పాటు చేశారు. అయితే ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ఆ బస్ షెల్టర్ను అర్ధరాత్రి సమయంలో ఇదే పొలానికి సంబంధించి మన విజువల్లో చూసే పొలానికి సంబంధించినటువంటి కొంతమంది రియల్టర్లు కూల్చివేశారని చిరంజీవి అభిమాన సంఘ నాయకులైతే మండిపడుతున్నారు. కొంతమంది చిరంజీవి అభిమానులు దీనిపైన నిరసన కూడా దిగారు. ఇప్పుడు మనతో పాటు చిరంజీవి అభిమానులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది ఏంటి అని. సార్, ఏం జరిగింది? ఈ బస్ షెల్టర్ కూల్చడానికి గల కారణాలు ఏంటి?
గత 40 సంవత్సరాలుగా చిరంజీవి అభిమానులు నిర్మించుకున్నటువంటి బస్ స్టాండ్ అండి ఇది. కుల మతాలకు అతీతంగా గ్రామస్తులందరూ కూడా తలా ఒక చేయి వేసుకుని నిర్మించుకున్నటువంటి బస్ స్టాండ్. 40 సంవత్సరాల క్రితమే దీనికి తిరువూరు బస్ స్టాప్ నుంచి రిక్వెస్ట్ స్టాప్ పర్మిషన్ కూడా తీసుకొని, గతంలో ఇక్కడ స్టాప్ పర్మిషన్ ఉండేది కాదు. అటువంటి పరిస్థితుల్లో రిక్వెస్ట్ స్టాప్ తీసుకొని అభిమానులందరూ కూడా ఎమ్మెల్యే గారిని ఆ టైంలో కలిసి పర్మిషన్ తీసుకొని నిర్మించినటువంటి బస్ స్టాండ్ ఇది. అటువంటి బస్ స్టాండ్ని అర్ధరాత్రి ఎవరూ లేని సమయంలో గతంలో ఉన్నటువంటి సీనియర్ చిరంజీవి గారి అభిమానులు కానివ్వండి, ప్రస్తుతం నడిపిస్తున్నటువంటి అభిమానులు కానివ్వండి, ఎవరికీ సమాచారం ఇవ్వకుండా అర్ధరాత్రి 1 గంట 1:30 టైంలో దీన్ని కూల్చివేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారండి.
ఎవరు కూల్చిన వాళ్ళు? ఎవరు?
అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కూడా పొలం ఉంది, వాళ్ళే కూల్చారు ఇక్కడ.
ఏ టైంలో?
అర్ధరాత్రి నేను 1:30 గంటలకు ఆ టైంలో వచ్చానండి. వీడియో కూడా తీశాను. కూల్చినటువంటి జేసీబీ, 2 ట్రాక్టర్లతో సహా మనుషులు కూడా ఉన్నారు ఇక్కడ.
అంటే వాళ్ళ స్థలంలో కట్టారా? ఎట్లా? ఇది ఆరంభం
వాళ్ళ స్థలంలో అయితే కట్టలేదండి, ఇది గతంలో నుంచి ఎప్పటి నుంచో ఉంది. ఆర్ఎంబీ స్థలం ఇది, రోడ్డు భవనాల శాఖకు సంబంధించింది. 40 సంవత్సరాల క్రితమే దీన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ 67 కుటుంబాలు కూడా నివసిస్తూ ఉన్నాయి ఇదే స్థలంలో ఆర్ఎంబీకి సంబంధించి. గతంలో కూడా మేము అనేక సార్లు అప్లై చేసిన వీటికి పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి, పట్టా భూమిగా మార్చి పట్టాలు ఇవ్వమని చెప్పాము. ఎవరికి సమాచారం లేకుండా దారుణంగా దీన్ని కూల్చివేయడం జరిగిందండి. వెంటనే మా డిమాండ్ ఏంటంటే ఇదే స్థలంలో చిరంజీవి గారి బస్టాండ్ను పునర్నిర్మాణం చేసి అప్పగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం చంద్రగూడెం గ్రామ చిరంజీవి యువత తరపున.
ఏమంటారు, మీరేమంటారు?
లీటర్లు ఇక్కడ 30 సంవత్సరాలుగా కులాలకి మతాలకి అతీతంగా ఊళ్ళో అందరూ కలిసి చిరంజీవి గారి మీద ఉన్న అభిమానంతో కట్టుకున్న బస్ షెల్టరు చాలామందికి ఉపయోగపడుతుంది. ఇది అలాంటి పరిస్థితిని ఎవరికి చెప్పకుండా, ఎటువంటి సమాచారం ఎవరికీ ఇవ్వకోకుండా కట్టిన చాలామంది నిరుపేదలు కూడా వచ్చి వాళ్ళు రోజు మానుకొని వాళ్ళు కూలీగా డబ్బులు తీసుకోకుండా పనిచేసి కట్టిన శ్రమదానం ఇది. అలాంటిది కట్టేశారు. ఇదేంటని అడగడానికి వచ్చిన ఈ బ్రదర్ని కూడా భయభ్రాంతులను గురి చేసి రాళ్ళు కర్రలతో కొట్టినట్టు పొద్దున ఎవరైతే ఇక్కడ రియల్ ఎస్టేట్ల భూమికి సంబంధించిన వాళ్ళు వాళ్ళే అంటున్నారు.
ఎవరు దాడులు చేయడానికి ప్రయత్నించారు? ఓకే ఓకే
సరే, దానికి న్యాయం చేయమని కూర్చుంటే దానికి వాళ్ళేమో సరైన స్పందన లేదు. దానివల్ల ఇప్పుడు అందరూ మళ్ళీ గ్రామస్తులందరూ కలిసి కూర్చున్నాం.
ఎవరికైనా కంప్లైంట్ చేశారా?
ఇంకా చేయలేదండి, శాంతియుతంగా మాత్రమే కూర్చున్నాం. Yes sir.
రాత్రి రాత్రి పడవేసిన ఈ బస్ స్టాప్ని మాకు వెంటనే తిరిగి ఇక్కడే ఇదే ప్లేస్లో నిర్మించాలని మేము అడుగుతున్నామండి. అదే మా డిమాండ్.